నమస్తే, నేను మారుతీరామ్, వన్ వాయిస్ న్యూస్ కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పద్దెనిమిదవ వార్డులో గల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో వార్డు ప్రజల ఆధ్వర్యంలో తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళికి ఘన సన్మానం చేశారు. ఈ సందర్భంగా వార్డు ప్రముఖులు మాట్లాడుతూ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్గా ఐదు సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకున్న సందర్భంగా తమ వార్డు ప్రజల ఆధ్వర్యంలో రాజమౌళికి ఘన సన్మానం చేయడం జరిగిందని తెలిపారు. తమ వార్డు కౌన్సిలర్గా ఎన్నికై వార్డు అభివృద్ధికి విశేష కృషి చేసిన రాజమౌళి సేవలు అభినందనీయమని అన్నారు. ఒక ప్రభుత్వ ఉద్యోగిగా మంచి గుర్తింపు పొంది రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకుని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ప్రజల మనసుల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. అనంతరం మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ పద్దెనిమిదవ వార్డు ప్రజలకు రుణపడి ఉంటానని, తనకు సేవ చేయడానికి అవకాశం ఇచ్చిన పద్దెనిమిదవ వార్డు ప్రజలకు పదవి ఉన్నా లేకపోయినా ఎల్లప్పుడూ ప్రజల సేవకే అంకితమని పేర్కొన్నారు. తనకు అభినందన సభ ఏర్పాటు చేసిన పద్దెనిమిదవ వార్డు ఆత్మీయులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం పట్టణ అధ్యక్షులు రాజారాం, సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు ఎన్సి సంతోష్, నాచారం దేవస్థానం మాజీ director Aitha Satyanarayana, friends for you association సభ్యులు, ఆర్యవైశ్య నాయకులు, వార్డు ప్రముఖులు, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
సంతృప్తి అయితే నాకు ఖచ్చితంగా ఉంది. అలాగే ఎలక్షన్స్ తర్వాత తర్జన భర్జన తర్వాత, ఎందుకంటే ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ కాబట్టి ఆయనకు తెలియంది ఏది కాదు. అప్పుడు చైర్మన్ ఎవరు చేయాలనే మాట వచ్చినప్పుడు నాకు అదివరకే ఒకసారి మీటింగ్ అయింది, కార్యకర్తల meeting form. Thank you very much.
పెంచవలసిందిగా కోరుచున్నాను. మహాసభ ఉపాధ్యక్షుడు అయితే సత్యమన్న గారు చాలా చాలా యాక్టివ్గా పాల్గొంటూ ప్రతి కోరుచున్నాను. సార్ ఎన్సి సంతోష్ గారికి శాలువతో సిరి సత్కారం. మన తుడుపునూరి బాలేష్ అన్న చైర్మన్ బాలకిషన్ అన్న బాలేష్ అన్న గారికి సత్కారం చేద్దాం. మమతా మేడం గారికి thank you. ప్రతి ఒక్కరిని పేరు పేరున పిలుస్తా, ప్రతి ఒక్కరిని తెలుసుకో.
అందరికీ అందరికీ.
కృష్ణమూర్తి పసుపునూరి రవీంద్రన్న గారు,
అధ్యక్షత అధ్యక్షుడిగా సేవలందిస్తూ ఈరోజు కొద్ది సమయంలోనే దాదాపుగా ఎనిమిది వందల పైచిలుకు కార్యక్రమాలు చేసి త్వరలోనే వెయ్యి ప్రోగ్రాంలు దాటబోతున్నటువంటి మల్లేశమ్మ గారు, అలాగే వెంకటేశ్వర స్వామి సేవలోనే తను తరించాలని తప్పించేటువంటి సోదరుడు లక్ష్మణ్ గారు, అలాగే మా సోదరుడు ఎప్పుడు కూడా అంకుల్ అనేటువంటి విద్యాధర్ గారు, ఆది నుండి కూడా పురాణాలు మనకు చెప్పిందంటే స్త్రీమూర్తికే ప్రాధాన్యత ఉంటుంది. ఇప్పుడు సీతారాములు అంటారు, పార్వతీ పరమేశ్వరులు అంటారు. మహిళలకు ఆ రోజు నుంచి కూడా ఇప్పటి వరకు ఆ గౌరవం ఉన్నది. అలాగే వేదిక పైన ఉన్నటువంటి మా సోదరుడు అత్తెల్లి రవి గారు, ఇక్కడ వినాయక ఉత్సవాలు జరుగుతున్నాయంటే ఖచ్చితంగా ఆయన ముందుగా వచ్చి నిలబడి పనిచేసినటువంటి సోదరుడు అత్తెల్లి రవి గారు, అలాగే మా చిరంజీవి ఎన్సి సంతోష్ కబడ్డీ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఫ్రెండ్స్ ఫర్ you సంస్థను నెలకొల్పి ఎందరో యువకులకు ఆదర్శంగా ఉంటూ, అలాగే ఉద్యోగాన్ని నాకున్నది నలుగురు బిడ్డలు ఒక కొడుకు, వాడికి నాలుగు లక్షలు ఐదు లక్షల జీతం వచ్చేది. పన్నెండేళ్ళు సర్వీస్ చేసినాక నేను నేను చేయ డాడీ ఎందుకంటే అని అంటే నీ ఇష్టం, నీకు ఉన్నోని ఒక్కని నీకు ఏది ఇష్టం ఉంటే చేయమనేది నేను ఫ్రీగా చెప్పడం జరిగింది. వాళ్ళ ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఏ నాయకుడు ఏం చేస్తుండు, ఏ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నది ఉంటుంది. కాబట్టి ఆయన నియోజకవర్గంలో ఎలాంటి చెడ్డ పేరు తెలియదు. మనము మనం చెడ్డ చెడ్డ పనులు చేస్తే ఆయనకు చెడ్డ పేరు వస్తుందనే పద్ధతిలోనే నేను పనిచేయడం జరిగింది. దానికి ప్రతి విషయంలో కూడా నాకంటే ముందుగానే ఉంటూ ఖర్చులోనే కానీ ఇప్పుడు ఏదైనా ఆపద వస్తే కానీ నాకు తెలియకుండానే ఏ వార్డన్నా కానీ మన వార్డు ఫస్ట్ ప్రిఫరెన్స్ అయినా మిగతా వార్డులో కూడా ఎవరు వచ్చినా కొంచెం చూడురా అంటే పోయి చూసుకొని వాళ్ళు ఏ ఆపదలు ఉన్నారు, ఏమున్నది, వాళ్ళకు వెంటనే ఆర్థికంగానా లేకుంటే వాళ్ళకి పోలీస్ స్టేషనా లేకుంటే మున్సిపల్ సంబంధించిన విషయాల అవన్నీ కూడా కొంచెం మా చిరంజీవి చూసుకున్నట్ల నాకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కొంత నేను రిలీఫ్ ఉండగలిగినేమో అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా పద్దెనిమిదవ వార్డు ప్రజలంటే నా జీవితంలో మర్చిపోను. ఎందుకంటే ఈ యొక్క వార్డు ఎట్లున్నదంటే ఒక దిక్కేమో విద్యావంతులు మ్యాగ్నెట్స్, ఇంకో దిక్కేమో వివిధ కులవృత్తులు, అలాగే ప్రేమ అభిమానాలకు ఈ యొక్క వార్డు ఒక మనకు బిస్కెట్ లెక్క ఉంటుంది. ఇది అంటే ఎక్కడ ఆ రోడ్ నుంచి మొదలు పెడితే ఈ రోడ్డు మధ్యలోనే మన వార్డు. కానీ ఎక్కడ పోయినా ఏ ఇంటికి పోయినా ఒక వార్డు ఆదర్శంగా ఉన్నటువంటి పద్దెనిమిదవ వార్డు నిజంగా ఎప్పుడు కూడా మర్చిపోలేను. నేను ఈ ఇల్లు ఆ ఇల్లు అని చెప్పకుండా ఎక్కడ ఎవరు కలిసినా సార్ నమస్తే సార్, లేకుంటే ఎవరైనా ఉంటే రాజమౌళి అన్న, లేకుంటే ఇట్లా నేను నేనంటే ఏం తమ్మి అంటారు. అంటే ఆ ఆప్యాయత అనేది మనకు మనసులో ఉండాలి. ఏదో పది మంది చూస్తున్నాడు కాదు, మనం ఎక్కడ ఉన్నా ఎక్కడ పోయినా మేము అందుబాటులో ఉన్నా లేకున్నా మళ్ళా తర్వాత వచ్చైనా ఎక్కడ కూడా మా చెడ్డ పేరు లేకుండా నాకు అండగా ఉన్నందుకు నిజంగా మీరే ఆ రోజు ఓట్లేసి గెలిపించకపోతే నాకు నేను చైర్మన్ అయ్యే అయ్యేవాని కాదు కదా. అందుకే మీ అందరు కూడా నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని తెలియజేస్తూ మీ అందరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, బాలమణి అక్క గారు కూడా మహిళా ప్రెసిడెంట్ మా అత్తగారు బాలమణి అక్క గారు ఉంటే మాకు నేను ఎందుకంటే ఆడవిల్ల అని కూడా ఆమె కూడా నాకు ఎప్పుడు కూడా ఇంటికి వచ్చి మీరు ఆడి.
మా మా ఫైవ్ ఇయర్స్ టర్మ్ కూడా కంప్లీట్ చేయడానికి ప్రతి ఒక్కరు నేను, ఎందుకంటే ఒకరి పేరు నేను చెప్పలే, ఒకరి పేరు నేను చెప్పను, ఎ- ఎవరి పేరు మర్చిపో మర్చిపోయినా నాకు బాధగా ఉంటుంది కాబట్టి నేను ఫలానా పేరు అని చెప్పను. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ప్రేమతో మాకు సహకరించి ఈరోజు మేము ఫైవ్ ఇయర్స్ టర్మ్ కూడా కంప్లీట్ చేయడానికి నాకు సహకరించిన మా ఎయిటీన్త్ వార్డ్ అక్కయ్యలకు, అమ్మలకు, చెల్లెలకు, అన్నయ్యలకు ప్రతి ఒక్కరికి శిరస్సు ఉంచి మరొకసారి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను సార్.